మహాశక్తి మణిపీప నివాసిని ముల్లో కాల కుమూల ప్రకాశిని మణిపీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది सुगन्धपुष्पालिन्नो वेलु अनन्त सुन्दर सुवर्णपूलु अचञ्चलं बहु मनो सुखालु मणिदीपा లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిపీపానికి మహానిధులు సౌగంధాలు సురాధి నాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్దీపానికి మహానితులు భువనేశ్వరి మణి ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణమణులు పది ఆ మడలా పడవు నగలవు మధుర మధుర మధు చందన సుధలు మణిదీపానికి మహానితులు అరువది నాలుగు తల్లులు వరాలను సఖే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిపీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు ద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జలుగులు పానికి మహానితులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవులా నివాసము అది మనకు కైవల్యము అది మనకు కైవల్యము ప్రాకారాలు రాగి గోడలా చతురస్రాలు రత్నరాసులు మణిదీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేనే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు కోటలు వైడూరలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపాని మహానిదులు సప్తకటి గణమంత్రవిలు ఇచ్చాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్ మహానిదులు భువనేశ్వరి సంకల్పమే జే మణిద్దీపము దేవదేవులా నివాసము అదే మనకు కైవల్యము అదే మనకు కైవల్యము డే ముత్యపురాసులు తల తల లాడే చంద్రకాంతములు మిత్రుల్లతలు మరకథమణులు మణిపీపానికి మహానిధులు కుబేరందా వరుణదే శుభాలను సదే భూమి గణపతి పరివారములు మణిపీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు ఋషులు నవగ్రహాలు మణిపీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుండవనాలు శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్పానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జి మణికీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు ముప్పది రెండో మహాశక్తులు మణిత్రీపానికి మహానిధులు సువర్ణరచిత సుందరవిరులు అనంగదేవి పరిచారికులు గోమేది మణి నిర్మిత గుహలు మణిత్రీపానికి మహానిధులు ప్త సముద్రములనంత నిధులు యక్షిన్నెరకింపురుషాదు జగములు నదీ నదములు మణికీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణికీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జే మణిద్దీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల శక్తులు మణి ద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణి ద్వీపానికి మహానిధులు श्रीविघ्नेश्वर कुमारस्वामुलु ज्ञानमुक्ति एकान्तभवनमुलु मणिनिर्मितमगु मण्डपालु मणित्रीपाकि महानिदुलु పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు సముదాయాలు మణిదీపానికి మహానిదులు భువనేశ్వరి సంకల్పమే జే మల్ ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము చింతామణులు నవరత్నాలు నూరామలా వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు ద్వీపానికి మహానిధులు దుఃఖముదిలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన పురుషార్థాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పదునాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే నిమణి ద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు దీపములో భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము మణి గణక చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి పీపములో పరదేవతను నిత్యము కలచి మనసర్పించి సర్పించి అర్పించినచు అపారధనమో సంపదలి మణి పింపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కలచి మనసర్పించి అర్పించినచు అపారధనము సంపద పిలిపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టిన వారు మణపి పవన్ నన తొమ్మిది సార్లు చదివిన చాలు అంత శుభమే హస్త సంపదలాగేరు నూతన గృహములు కట్టిన వారు మణపి పవన్ నన్ను తొమ్మిది సార్లు చదివిన చాలు అంత శుభ మే హస్తా శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి ముది చదివిన చోట కిష్టవేశుకుని కూర్చును నంట కోటి శుభాలను సమకూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీ శ్రీచక్రేశ్వరి చోట నది వేసుకొని కూచును నంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే మణి మణిపీపము దేవదేవులా నివాసము అది మనకు కైవల్యము I need my